నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై జరిగిన కుట్రపై తిరగబడ్డ దళిత సంఘ నాయకులు, మహిళలు సత్యవేడులో అంబేద్కర్ విగ్రహం ఎదుట భారీ ఎత్తున శాంతియుతంగా నిరసన. అంబేద్కర్ విగ్రహం నుండి టవర్ క్లాక్ వరకు ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న ఏడు మండలాల దళిత సంఘాల నాయకులు, టీడీపీ నాయకులు, మహిళలు ట్రాప్ చేయడానికి సహకరించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. తిరుపతి జిల్లాలో లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు మద్దతుగా స్థానిక దళిత మహిళలు, దళిత నాయకులు కోర్టు ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి భారీ సంఖ్యలో ర్యాలీగా టవర్ క్లాక్ కూడలి వద్ద నినాదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏడు మండలాలకు చెందిన దళిత నాయకులు, టీడీపీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సమ్మకి వందనావా?
ఆదిమూలన్న గారి నాయకత్వం. నిందితులను వెంటనే నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలా? నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలా? ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం, నిందితులను వెంటనే.
తంబి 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 బెదిరికంగా வந்துடுறா. అంతా ఉందా మధ్య ఓటికి వచ్చింటే బాగుంటాయి. ఆదిరా.
ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం.
సభ్యులు కోనేటి ఆదిమూలంపై నిరాధారణ చేసినటువంటి ఒక మహిళ ఆరోపణలను ఖండిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెందిన దళిత నాయకులు, ఎస్సీ నాయకులు అందరము కలిసి ఆమె చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యలను ఖండిస్తున్నాము. ఏదో కేవీపురం మండలము కొత్తూరు గ్రామానికి చెందినటువంటి ముప్పై ఆరు సంవత్సరాలు వయసు కలిగినటువంటి వరలక్ష్మి గారు ఎన్నికలకు ముందు చెరుకు గుర్తైనటువంటి యాతోటి రమేష్ ఎంగుటి మెతుకులకి ఆశపడి తెలుగుదేశం పార్టీలో మేము ఏదో ఉన్నామని నటన చూపిస్తూ ఎమ్మెల్యే ఆది ఆదిమూలమన్న గారి పంచలు చేరి రాజకీయ కుట్రలతో, రాజకీయ వ్యభిచారంతో, ఇతరుల పార్టీ నాయకుల యొక్క చెప్పినటువంటి ఆరోపణలతో ఎమ్మెల్యే గారి పరువు ప్రతిష్టలకి భంగము కలిగించినావు తల్లి. ఒక సోదరిగా చెప్తున్నాము, నీవు చేసినటువంటి ఆరోపణలు రాజకీయ దురుద్దేశంతో కూడుకున్నది. మీరు ఏమన్నారు? ఎమ్మెల్యే గారు మాకు ఫోన్ చేశారు, మెసేజ్లు పెట్టారు, రూముకు రమ్మన్నారు చెప్పారు. సిగ్గు ఉన్న ఏ మహిళ అన్న ఈ భారతదేశంలో ఒకసారి ఒక వ్యక్తి ఫోన్ చేస్తే తన భర్తకు, కుటుంబానికి, తన పార్టీలో ఉన్న నాయకులకు, లేకపోతే ఎస్పీకో డిఎస్పీకో విన్నపం చేయాలి, వాళ్ళ మీద కంప్లైంట్ చేయాలి. ఇదేది మీరు చేయలేదు తల్లి. రమ్మన్న చోటుకంతా వెళ్లారు, ఆయన దగ్గర మీరు ఉండింది నూటికి నూరు రూపాయలు వాస్తవమే. మేమైతే ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భారతదేశంలో అగ్ని సాక్షిగా ఒక భర్త దగ్గర తాళి కట్టించుకుని ఆ భర్తే పెన్ డ్రైవర్ ఇచ్చి పంపించి గదిలో రహస్యంగా జరిగినటువంటి కార్యకలాపాలను పెన్ డ్రైవర్ తో చిత్రించి చిత్రించడం చేయమన్నాడంటే ఇది అందరూ మహిళా లోకానికి సిగ్గుచేటని ఈ సందర్భంగా మేము ఖండిస్తున్నాము. మన భారతదేశంలో ఆచారాలకు సాంప్రదాయాలకు ఎంతో విలువనిస్తాము, గౌరవిస్తాము. ఈ గౌరవాన్ని మొత్తం మీరు తుంగలో దొక్కినారు తల్లి. ఒక సోదరిగా చెప్తున్నాము, ఒక స్త్రీ తన భర్త మెడలో తాళి కట్టించుకున్న తర్వాత తను కాపురం చేస్తే దాన్ని సంసారం అంటారు. పరాయి మగవానితో కూడా ఉంటే దాన్ని ఏమంటారో ఈ ఇంకిత జ్ఞానానికే వదిలిపెట్టేస్తున్నాము. ఈ రాజకీయ దురుద్దేశం కూడిన యాతోటి రమేష్, పిచ్చాటూర్ పద్మనాభరాజు గారు టీకేటీ నూట యాభై ఎకరాలను మీరు స్వాధీనం చేసుకున్నారు. ఖబర్దార్ పద్మనాభరాజు, గుర్తుపెట్టుకోండి. బాలరాజు, నీ వ్యవహారాలు మొత్తము ఈ సత్యవేడు నియోజక ప్రజలకు అందరికీ తెలుసు. కేవీపురం మునస్వామి యాదవ్, నారాయణవరం గిరిబాబు, సత్యవేడు మండల శివకుమార్, మీ ఆరుగురికి దళిత సంఘాల తరఫున హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
అటువంటి మహిళలకు, పెద్దలకు, నా తల్లితో సమానులైనటువంటి మహిళలందరికీ నా యొక్క పాదాభివందనం. ఈరోజు జరిగినటువంటి ఒక నీచమైన రాజకీయం అని చెప్పొచ్చు. ఈ రోజు ఈ సత్వేలో జరిగింది ఏంట్రా అంటే, మన ఆదిమూలన్న గారు ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి ఆయన్ని ఏమి అనలేదు. ఆ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి రావడం, ఆయన ఎన్నో మందిని ఎదుర్కొని టికెట్ తెచ్చుకోవడం, ఎంతో రాజకీయ బలంతో ఆయన నిలబడడం, ఇక్కడ ఎన్నో మంది ఆయనతో పోరాడిన వ్యక్తి ఒక ఒక్క ఎమ్మెల్యే మీద ఆయన పోరాడలేదు. ఆయన ఈ నియోజకవర్గంలో చాలా మంది వ్యతిరేకుల వర్గం మీద ఆయన పోరాడి ఈ రోజు నిలబడి ఒక నాయకుడిగా గెలిచాడు ఈ సత్యవేడులో. సో దాని ఓర్వలేని చాలా మంది, ఒక సింపుల్ గా చెప్పాలంటే ఒక ఆరు మంది అని ఒక ఒక లిస్ట్ ఉంది. అలా కాకుండా ఇంకా పెద్ద మనుషులు అంతా కలిసి ఒక గొడుగు కింద వచ్చి ఆయన్ని ఇంతమంది మనం కలిసి ఆయన ఓడించలేకపోయామే, ఎలాగైనా ఆయన పరువుని ఆయన్ని ఈదిలో లాగాలనే ఒక్క పాయింట్ తో ఆయన ఈ రోజు ఇలాంటి పరిస్థితులు తీసుకురావడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైతే ఆదిమూలన్న గారు ఉన్నారో ఆయన అందరి మనిషి, ప్రజలందరి కోసము నిలబడినటువంటి ఒక వ్యక్తి, కుల మతాలకు సంబంధం లేకుండా అందరి కోసం పనిచేసేటువంటి ఒక మంచి నాయకుడు. అట్లాంటి నాయకుడిని మనం ఎప్పుడు నిలబెట్టుకోవాలా. ఈ సత్యవేడు నియోజకవర్గానికి ఒక ఎస్సీ నాయకుడైనా కానీ అందరి కులాల్ని కలుపుకొని ముందుకు నడిచేటువంటి కుల మతం భేదం లేనిటువంటి నాయకుడు ఆదిమూలన్న గారు. అట్లాంటి నాయకుడిని కేవలం కొందరు ఆధిపత్యం కోసం ఆయన్ని ఆపాలని ఇలాంటి ఒక ఒక కార్యాచరణలో పూనుకొని ఆయన ఒక ఇబ్బంది కార్యక్రమమైనటువంటి ఒక సంఘటనని కూరు కూరు చేశారు. ఈ దీనికే ఆయనకి ఆ రోజు కూడా జరిగినటువంటి విషయంలో ఆయన అట్లాంటి వ్యక్తి కాదు, ఆయనకేదో మత్తు పదార్థాలు ఇచ్చి ఇలాంటి కార్యక్రమానికి రికార్డ్ చేపించి ఇలాగా ఆయన కుటుంబాన్ని నడిలో పెట్టారు. ఆయన్ని కాదు, ఆయన్ని పెడితే ఆయన ఎదుర్కోగలిగే శక్తి ఆయనకుంది. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే అది బయట పెట్టిన వాళ్ళు ఉన్నారు చూడండి, ఆయన రాజకీయంగా దెబ్బతీయాలనుకున్న వాళ్ళు ఒకటి ఆలోచించలేకపోయారు. ఏంట్రా అంటే ఆయన వెనకాల ఆయన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, తల్లిదండ్రులు, బిడ్డలున్నారు, వీళ్ళందరూ కూడా దీనివల్ల ఇబ్బంది పడతారని ఆలో
అందరికీ దళితులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే విధంగా మన దళిత ఎమ్మెల్యే పైన మోపినటువంటి ఒక్కటి కూడా నిరూపరానటువంటి విషయాలు ఈరోజు మనం అనుకుంటే ఎన్ని ఆరో తారీఖు ఆగస్టు ఆరో తారీఖు జరిగినటువంటి విషయాన్ని ఒక నెల తరువాత హైదరాబాద్కి వెళ్ళి ఆమె ప్రెస్ మీటింగ్ చేయటంలో ఎన్ని దీని వెనకాల ఎన్ని కుంభకోణాలు ఉన్నాయనేది ఈరోజు మనకు అందరికీ అర్థమవుతున్నది. అదే విధంగా ఈ రోజు తల్లి, నేను వరలక్ష్మమ్మ, నేను నిన్న చేతులు జోడించి అడుగుతున్నాను తల్లి, నా సిస్టర్ నువ్వు, నేను ఒకే మాట అడుగుతున్నాను, నిన్ను ఎవరు ప్రలోభతం పెట్టినా ఎవరు నీ వెనకాల రారు. ఒకటి గుర్తుపెట్టుకో, నీ కళ్ళు పొడిచే వాళ్ళు కానీ నీ కన్నీటి తుడిచే వాళ్ళు ఎవరు ఉండరు తల్లి. ఒకసారి ఆలోచించుకో, ప్రజల కోసం వచ్చాడు. ఆదిమూలం ఆదిమూలం అంటేనే సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. ఆయనతో ముప్పై సంవత్సరాలు ట్రావెల్ చేసినటువంటి వాళ్ళు మేము. మేము తెలుగుదేశంలో ఉన్నా కూడా, ఆయన వైసీపీలో ఉన్నా కూడా ఆయనకి ఇచ్చే గౌరవం మేము ఇచ్చేవాళ్ళమి. కాబట్టి దయచేసి నువ్వు కూడా ఆ రోజు కనీసం బాడు కారులో ఏ కారులో ఎక్కాలని చూసినటువంటి వ్యక్తి నువ్వు ఐదు ఐదు లక్షల రూపాయలు పెట్టి పెన్ డ్రైవ్ కొని అలాంటి ఒక ఇంటిగ్రేటెడ్ క్రెడిట్ చేసి ఆయన ఈ విధంగా రోడ్లేకి లాగడం నీకు మంచిదా తల్లి? ఆలోచించుకో. నీ వెనకాల ఎన్ని మంది ఉన్నా సరే చట్టం మిమ్మల్ని ఊరుక వదలదు తల్లి. నువ్వు ఒకసారి ఆలోచించు. నువ్వు ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయినప్పుడు నీతో ఎన్ని కార్లు వచ్చినాయి, దాంట్లో చిత్తూరు డిస్టిక్ రిజిస్టర్ అయిన కార్లు ఎన్నో మొత్తం వెలుగులోకి తీస్తాము. దళితులంటే అంత సులభమైనటువంటి వాళ్ళు కాదు. దయచేసి నువ్వు అర్థం చేసుకో. నేను ఒకేసారి మీకు అర్థం చేసుకున్నా, మీ ఆత్మవిశ్వాసం ఆత్మ పునర్జీవన చేసుకో తల్లి. నువ్వు ఇంకా అయినా ప్రెస్ మీటింగ్ పెట్టి నేనేదో పొరపాటు చేసినాను, నాతో ఏదో ప్రలోభతం చేశారనేసి నువ్వు ఓపెన్ గా ఒప్పుకో. నువ్వు ఎట్లాంటి వాళ్ళైనా నాకు తెలుసు రాజకీయ కుంభకోణంలో ఏ విధంగా జరిగిందనేది. ఎన్ని మంది ఎన్ని ఎకరాల కోసమో ఏదేదో బ్లాక్ మెయిల్ చేశారు. ఎమ్మెల్యే గారు ఎక్కడ లొంగిపోయే వ్యక్తి కాదు, ఇలాంటి పని చేసే కూడా వ్యక్తి కూడా కాదు ఆయన. కాకపోతే అది ఎందుకు ఎట్లా జరిగిందో దేవుడు దేవుడు ఎరుగు. కానీ దయచేసి ఇకపైన నువ్వు అలాంటిది లేకుండా నువ్వు మనసు పునర్జీవనం చేసుకునేసి నువ్వు మంచి నేను ఒకటి అడుగుతున్నాను తల్లి, నువ్వు ఒక లీడర్వి, మహిళా లీడర్వి. మేము కింద కూర్చుంటే నువ్వు స్టేజ్ పైన కూర్చున్న దానివి. నాలుగు ఆరో తారీఖు జరిగిన సంభవాన్ని నువ్వు ఎందుకు తిరుపతి పోలీసులు తెలియజేయటం లేదు? నువ్వు ఎందుకు హెడ్ క్వార్టర్ లో ఇక్కడే ఇదే హెడ్ క్వార్టర్ లో కూర్చొనేసి నువ్వు ధర్నా చేయటం లేదు?
అన్నా ఉన్నారు
నువ్వు దానికోసం హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? నువ్వు ఒకసారి ఆలోచించుకో. నీ వెనకాల ఎన్ని మంది నడిపించినా మేము ఊరుకో పరిస్థితి లేదు. మేము దళితులు, దళితుల ఎమ్మెల్యే కోసం మేము ప్రాణాల కన్నా సిద్ధం సిద్ధం చేస్తాము. నీకు జరిగిన అన్యాయాన్ని తిరుపతి పోలీసులకు ఎందుకు తెలియజేయటం లేదు? హెడ్ క్వార్టర్ లో తెలియజేయటం ఎందుకు తెలియజేయటం లేదు? మహిళా పోలీసులకు ఎందుకు తెలియజేయటం లేదు? నువ్వు ఒక నెల తర్వాత దాన్ని నీకు ఎన్ని మంది ప్రోత్సహిస్తే, నీకు ఎన్ని మంది ఇచ్చేస్తే నువ్వు వాళ్ళ కోసం పోయి హైదరాబాద్ లో స్టేట్మెంట్ ఇస్తావంటే ఇది పద్ధతి కాదు తల్లి. ఆయన ఒక ఉద్యమ పోరాటం నుంచి బయట వచ్చిన వాడు తల్లి. చాలా మంది పేదలకు మంచి చేయాలని వచ్చిన వ్యక్తి తల్లి. దయచేసి నువ్వు ఇప్పటికైనా ఇలాంటి చేయకుండా, జరిగింది ఏందో దేవుడు ఎరుగు. మేమైతే ఇది ట్రాపింగ్ అనుకుంటున్నామే కానీ ఇది వాస్తవం అనుకోలేదు. మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా చేయడం అనేది ఒక దృఢమైన నమ్మకం మాకుంది. అలాంటి చేయడు కూడా. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి తల్లి, నువ్వు మహిళా లీడర్వి, మహిళా లీడర్.
సార్ సెంటర్ కొట్టింగన్నా.